హాయ్ అండి, welcome to our channel. మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు ఏంటంటే మా పాపకి ఎంతో ఇష్టమైన కర్రీ అయితే చేస్తానమాట, గోంగూర పాస్తా అండి. ముందుగా అయితే క్లీన్ చేసి పెట్టుకుని గోంగూర అయితే వాటర్ అయితే కొద్దిగా వేసి స్టవ్ మీద అయితే పెట్టేసాను అనమాట. పాస్తా ఉడికించుకోవడానికి చిన్న గిన్నెలో అయితే వాటర్ వేసి పెట్టేస్తున్నాను స్టవ్ మీద, మరిగించుకోవాలి. అంతలోపు ఈ గోంగూర కూడా ఉడుకుతుంది. తర్వాత ఏంటంటే లంచ్కి కదా, మార్నింగ్ స్కూల్కి వెళ్ళాలి పిల్లలు లంచ్ టైంలో అని చెప్పేసి ఫాస్ట్గా అయితే ముందు గోంగూర పాస్తా ఉడికించేసి తర్వాత రైస్ పెడదామని చెప్పేసి గోంగూర అయితే ఉడుకుతుంది. ఇలా ఉడికించేసుకున్నానండి. నెక్స్ట్ ఏంటంటే పాస్తా కోసం వాటర్ అయితే పెట్టాం కదా, అది మరిగాక కొద్దిగా ఆయిల్ అయితే వేస్తాను, పాస్తా వేయాలి కాబట్టి. ఆయిల్ వేయడం వల్ల ఏంటంటే సపరేట్ సపరేట్గా అవుతుందండి, కొద్దిగా అంటుకున్నట్టు ముద్దలాగా అయితే అవ్వదనమాట పాస్తా. పాస్తా ఏంటంటే వీళ్ళు కర్రీలా చేసినా లేకపోతే గోంగూర పాస్తా చేసినా ఇష్టంగా తింటారు. అదే ఉప్మాలా చేస్తే మాత్రం అసలు ముట్టుకోరు అనమాట. అందుకని మొన్న డీమార్ట్కి వెళ్ళినప్పుడు మా పాప ఎప్పటి నుంచి అడుగుతుందని పాస్తా తీసుకొచ్చానండి. ఇలా అయితే ఒక ఐదు నిమిషాలు ఉడికించేసుకోవాలి. పక్కనేమో గోంగూర అయితే ఉడికిపోతుంది అనమాట. అంతలో కొద్దిగా రైస్ అయితే కడిగి పెట్టేస్తున్నాను. మార్నింగ్ టైంలో వీడియో తీయాలంటే కొద్దిగా అంటే క్యారేజీలు కాబట్టి హడావిడిగా అనిపిస్తుంది, కానీ అందరితో కూడా షేర్ చేసుకుందాము చేసే వంటలు అని చెప్పేసి కొద్దిగా అయితే లేట్గా అలా తొందరగా అయితే స్టార్ట్ చేశాను అనమాట వంటలు అయితేను. ఇదిగో రైస్ అయితే కడిగి పెట్టేసానండి. రైస్కి అయితే ఒక గ్లా కుక్కర్లో పెడతాను నేను, వార్చడం అవి ఎప్పుడు చేయలేదు, అంతగా వార్చడాలు రావు నాకు. కుక్కర్లో పెట్టడం అలవాటు అయిపోయింది కుక్కర్ అని నేను మా పిల్లలు చిన్నప్పటి నుంచిను. అయితే ఒక గ్లాసు బియ్యానికి రెండు గ్లాసులు వాటర్ చాలామందికి తెలిసే ఉంటుంది. ఇలా అయితే గోంగూర ఉడికిపోయింది, పక్కన పెట్టేసి రైస్ అయితే పెట్టాను అనమాట. ఎందుకంటే రైస్ తొందరగా అయితే వీళ్ళకి పెరగడానికి నెక్స్ట్ లంచ్ బాక్స్కి కూడా అదే రైస్ అనమాట. ఇలా అయితే రైస్ ఉడికిపోయాక ఇదిగో పాస్తా కూడా ఉడికిపోయిందండి. ఉడికిందాన్నేమో వాటర్లో తీసి తర్వాత ఏమో చల్ల నీళ్ళు కొద్దిగా వేస్తే సపరేట్ సపరేట్గా అవుతుంది. ఇది చల్లారిపోయిన గోంగూరని మిక్సీ అయితే పట్టేసుకుంటున్నాను అనమాట. మిక్సీ కొట్టేస్తున్నానండి. మెత్తగా ఉండాలి, లేకపోతే కొద్దిగా ఆకులు ఆకులుగా ఉన్నా కూడా వీళ్ళు తీసి పక్కన వేసేస్తూ ఉంటారు. ఇలా అయితే కొద్దిగా బాగుంటుంది, చూడడానికి కూడా బాగుంటుంది అనమాట. ఇదే పాస్తా గోంగూర బయట నుంచి తీసుకొస్తే మాత్రం అస్సలు ఇష్టపడరు, తినరండి, ఎందుకో తెలీదు, నచ్చలేదు అంటారు. అది ఇంట్లో చేస్తే మాత్రం తింటారు. పిల్లలకి ఏది నచ్చిందో అది చేసి పెట్టేస్తే మనకి హ్యాపీ కదని చెప్పేసి చేసేస్తాను అనమాట. ముందుగా అయితే కళాయిలో ఆయిల్ వేసుకుని ఆయిల్ మరిగిపోయాక ఉల్లిపాయలు పచ్చిమిర్చి అయితే వేసుకున్నాను అనమాట. అవి కొద్దిగా వేగిపోయాక అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నానండి. అవి పచ్చివాసన పోయేంత వరకు వేపాను. వేపుకున్నాక తర్వాత టమోటాలు కూడా వేసుకున్నాను అనమాట. టమోటాలు కొద్దిగా గుజ్జులా అవ్వేంత వరకు ఉంచుకున్నానండి మూత పెట్టేసి. దాని తర్వాత మసాలాలు నేను మసాలా అంటే కామన్ ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా కామన్ ప్రతి కర్రీలోని. ఇది సింపుల్గా అయిపోతుంది నిజంగా. అంటే మీకు వీడియోలో ఎలా ఉంటుందో తెలియదు కానీ నాకు మాత్రం వంట చాలా ఇష్టం. సింపుల్గా కూడా అయిపోతుంది అనమాట, ఈజీ అనిపిస్తుంది. ఇలా అయితే చేసేస్తుంది అనమాట. చక్కగా అన్ని మసాలాలన్నీ వేసి ఒకసారి కలిపేసుకున్నాను. కలిపేసుకుని కొద్దిగా ఆయిల్ పైకి తేలేంత వరకు అలా ఉంచుకున్నాను అనమాట. టమోటాలు అలా చేస్తే కొద్దిగా గుజ్జులా వస్తుంది కదా అని చెప్పేసి అలా చేసి ఉంచుతాను అనమాట. ముందుగా మిక్సీ చేసుకున్న గోంగూర కూడా వేసి ఒకసారి అయితే అంతా వేసుకుంటున్నానండి. వేసుకుని కొద్దిగా మిక్సీ కొట్టాను కదా, దాంట్లో కొద్దిగా వాటర్ వేసి చక్కగా గిలకొట్టాను అనమాట. అలా కొట్టేసి తర్వాత దాన్నేమో ఆ వాటర్ కూడా వేసుకున్నాను. మనకి ఎంత గ్రేవీ కావాలో దానికి తగ్గట్టుగా వాటర్ వేసుకోవాలండి. అంటే కొంతమంది ఎక్కువ గ్రేవీ కావాలనుకుంటారు, కొంతమంది తక్కువ రోటీలోకి దాంట్లోకి తిన్నవాళ్ళు తక్కువ గ్రేవీ కాదు కావాలి, అందుకని చెప్పేసి వాటర్ వాళ్ళకి నచ్చినంతగా వేసుకోవచ్చు అనమాట. నాకు లంచ్కి కాబట్టి కొద్దిగా గ్రేవీలా కాబట్టి చేసుకుంటున్నాను అనమాట. ఇలా అయితే వాటర్ వేసి ఇలా అయితే మరిగిపోయింది. మరిగాక మనం ఏదైతే ఉడికించి పక్కన పెట్టుకున్నామో ఆ పాస్తా కూడా వేసుకోవాలన్నమాట. ఆ పాస్తా వేసుకొని కలిపేసుకోవాలి. దాని తర్వాత ఏమో మూత పెట్టేస్తే అది అయిపోతూ ఉంటుంది. ఒక పక్క నేను ఇది చేస్తూనే అంటే టైం దొరికిన టైంలో అంతా అటు ఇటు పనులు చేసుకుంటూ ఉన్నాను అనమాట. గ్యాప్ వచ్చినప్పుడు ఇల్లు తుడుచుకోవడం, తడిగుడ్లు పెట్టడం, ఏదో ఒక పని చేసుకుంటూ మళ్ళీ వంటగదిలోకి వస్తున్నాను. ఎందుకంటే మార్నింగ్ స్కూల్ హడావిడి కదా, పూజ కూడా చేసుకోవాలన్నమాట. అందుకని చెప్పేసి వీళ్ళకైతే గోంగూర పాస్తా అయితే రెడీ అయిపోయిందండి. ఒక పక్క రైస్ కూడా అయిపోయిందనమాట. అయిపోయిన వెంటనే లంచ్ బాక్స్కి అయితే అన్నం అన్నీ తీసి ఫ్యాన్ కింద అయితే పెట్టేస్తాను అనమాట. ఎందుకంటే ఆరుతుంది కదా అని చెప్పేసి వేడివేడిగా పెట్టను. పెరగనాన్ని కూడా అన్న రైస్ తీసాను. వీళ్ళకైతే లంచ్ బాక్స్ అయితే రెడీ చేశాను. ఆ టెన్షన్ ముందు తీరిపోతుంది అనమాట. ఎందుకంటే హడావిడిగా లేకుండాను వీళ్ళు రెడీ అవుతారు. లంచ్ కొద్దిగా లేట్ అయింది అనుకోండి మళ్ళీ గోలెట్టేస్తారనమాట. ఏదో అంత నా వల్ల లేట్ అయింది అనేసి ఫీల్ అయిపోతారు. ఇంకా పూజ చేసేద్దామని చెప్పేసి ఇదిగో పువ్వులు అయితే తెంపుదామని మేడెక్కానమాట. కనకాంబరాలు ఉన్నాయి. ఈ రోజా చెట్టు అయితే రోజుకి ఒక్క పువ్వు అయినా వస్తుందండి. నిజంగా హ్యాపీ అనిపిస్తుంది. రోజు ఒక రోజా పువ్వు వస్తుంది. నెక్స్ట్ ఏంటంటే మా కిందనేమో వైట్ పువ్వులు ఉంటే అవి కూడా తెంపుకొని వచ్చి పూజ అయితే చేసుకున్నాను అనమాట. పిల్లలు ఉన్నప్పుడే మాత్రం పూజ కంప్లీట్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ ఏంటంటే ఇది మీషోలో అయితే నేను తీసుకున్నానండి. ఎవరికైనా యూజ్ అవుతుందని వీడియో తీస్తున్నాను అనమాట. చాలా బాగుంది. వుడ్ వుడ్ టైప్లో వచ్చింది చెక్కది. ఇదేంటంటే అగరబత్తులు పెట్టినప్పుడు దాని పౌడర్ ఉంటుంది కదా, అదంతా కిందన రాలిపోయి రో రోజు అదంతా పడిపోతుంది కదా, చాలా ఇదిగా అనిపిస్తుంది అనమాట. రోజు తడిగుడ్డ తుడుస్తూ ఉండలేం కదా, హడావిడిగా దీపం అందుకని చెప్పేసి ఇదైతే తీసుకున్నాను అనమాట. స్టాండు బాగుంది. ఇలా పెట్టేసడానికి అటు ఇటు కన్నం కూడా ఇచ్చారనమాట. ఇలా అయితే దేవుడికి బాగుంది చూడడానికి కూడా నాకు నీట్గా అనిపించింది. ఇదైతే తీసుకున్నాను, ఎవరికైనా యూజ్ అవుతుంది అని అనేసి. నెక్స్ట్ ఏంటంటే వీళ్ళందరూ వెళ్ళిపోయి పూజ అని అయిపోయాక నేనైతే రాగి అంబలు అయితే చేసుకున్నాను అనమాట. రాగి అంబలు చేశాను. కొద్దిగా పెరిగేసి చల్లగా అయిపోయాక అవైతే తాగేసాను అనమాట. నా టిఫిన్ అయితే అయిపోయిందండి. మధ్యాహ్నం లంచ్కి ఏంటంటే ఆ గోంగూర ఇది చేశాను కదా, ఈ ఎండు చేపలు నేను పెళ్ళికి ముందు తిన్నానండి. పెళ్ళయ్యాక మా ఇంట్లో ఇక్కడికి వచ్చాక ఇదే ఫస్ట్ టైం మళ్ళీ చేసుకోవడం. ఇప్పుడు వరకు ఈ చేపలు తినలేదు. చాలా హ్యాపీ అనిపించింది. Thank you for watching అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.